ఈ ఫింగర్స్ ఎవరివి?
ఎవరు
ఏ అంత పైకి ఎవరు రాస్తారు? ఇట్రా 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 ఇట్రా. ఫ్రెండ్స్, పార్ట్ వన్ చూసిన వాళ్ళు చాలామంది కొన్ని స్క్రీన్ షాట్లు నా ఇన్స్టాగ్రామ్కి పంపించి ఏదేదో అడిగారు. So thank you so much, నాకు చాలా నచ్చింది మీరు బాగా డీప్గా స్కిప్ చేయకుండా చూస్తున్నారని. కానీ ఇప్పుడు మాకు కనపడింది ఆ అవ్వనా లేకపోతే ఇంకెవరన్నా అనేది మీకు ఇంకా రివీల్ కాలేదు కాబట్టి పార్ట్ వన్నే చూశారు. సో పార్ట్ టూ చూశాక మొత్తం మీకు అర్థమైపోతుంది. అండ్ ఫైనల్గా ఇప్పుడే నేను చెప్పేవాడిని, చెప్తే కన్నా మీకు ఆ క్యూరియాసిటీ అనేది పోతుంది. అందుకని వీడియో మొత్తం మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఫైనల్గా అక్కడ మాకు కనపడింది ఆ కలర్ఫుల్ లేడీ ఎవరు అనేది మీకు తెలుస్తుంది. అండ్ ఇంకొకటి, పార్ట్ వన్ ఎవరైనా చూడక చూడని వాళ్ళు ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెళ్ళి చూడండి. Thank you so much. And మర్చిపోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అని విసుక్కోవద్దు, లైక్ చేయండి, ఏం కాదు.
కింద ఉంది.
హలో అవ్వా అవ్వా
ఏడునా ఎవరు ఉన్నాడు నా, ఏడున్నా ఏడా ఏడున్నా
ఇప్పుడున్నారా? ఉన్నారు కదా, కనపడిందా?
ఆ నుంచి
నాకు కూడా నాకు కూడా అందుకే కదా వచ్చింది. అవ్వా అవ్వా నువ్వు ఉన్నావా? పట్టుకో, నేను పోయి చూస్తా, లేకపోతే ఆగు. అవ్వా రాదు మన అదేంది అక్కడక్కడ అక్కడ ఏంది? ఏ బిడ్డలా పరిచింది ఏదైనా టెంకాయ పిసా ఉంది చూడు, జాగ్రత్త. అవ్వా చూడు కదా నువ్వు, నా నేను కూడా చూశానండి.
ఆ నుంచి అయితే కనపడింది నా
శారీ, ఓల్డ్ శారీ, కలర్ఫుల్ అంటే వైట్ వైట్గా ఉంటుంది దయ్యం అంటారు, కానీ కలర్ఫుల్గా చూసా.
నా నాకైతే బ్లూగా కనబడింది. నీకు?
అదే నా ఫోన్ కలర్లో నేను చూసినా అంటే నా కళ్ళకి
ఇద్దరికి ఒకేలా కనపడింది అంటే ఇద్దరికి కనపడింది. ఉందనా ఏడైనా చచ్చిపోయిందా బతుకుందా
అదే కదా, బతుకునే ఆమెను చంపిన చచ్చిపోయిందంటారు వీళ్ళు.
ఏమో.
ఓ కానీ ఇంత జంపింగ్ చేశాను ఏమన్నా సైకోనా లేకపోతే నిజంగా లేదన్నా?
ఏడుందో
కానీ అది కూడా కరెక్టే కదా, ముసలామ బతికి ఉంటే అంత ఫాస్ట్గా ఎందుకు పోతుంది?
స్ప్రింగ్లే ఉన్నా. నిజమే,
అవా
కోపం వచ్చింది.
రే జోకులు వేయకురా ఈ టైంలో, చనిపోయిన వాళ్ళ పైన వేయకూడదు.
అవునా? ఏం చెట్టు ఎంత ఉందా?
పో
ఏదైనా చెట్టు కాడ రంగా నడిచిందా? కోపం వచ్చిందేమో.
అవా.
అన్న అద్దనా
ఏ ఏ ఏ ఎక్కడ?
అన్న, ఆడే ఉందన్నా.
అదే ప్లేస్లో
అదే ప్లేస్లో అన్న. మనకు కనబడట్లేదు అన్న, దూరం వస్తేనే కనబడ.
అవా.
ఇక్కడ కనబడింది ఇప్పుడు, ఇక్కడ కనబడింది ఇప్పుడు. ఆ నుంచి దగ్గరికి వస్తే ఉంటుందా
అరే మనం రోజు ఈ దయ్యాల దయ్యాల గురించి ఆలోచించి ఆలోచించి మనకు అట్లా అనిపిస్తుంది తమ్ముడు.
అన్నా? సరే, నాకు ఒకసారి కనబడింది అనుకో, ఇద్దరు బ్లూగా ఆ నుంచి అటు కనబడింది ఇద్దరుగా.
ప్రామిస్గా కనపడింది నాకు అప్పుడు.
అదే మరి నాకు
అందుకే అవా ఇట్లారా మనం అదే వెళ్ళాము, ఇటు వెళ్ళలేదు కదా.
నిన్న పోలా. అవునా, దగ్గర రాలా అన్న. పైకి అటు పోతుందా నావా?
బండ డోసింగ్ దట్స్ ఉన్నాయా? బండ డోసింగ్ దట్స్
ఉన్నాయో లేదో తెలీదు, తేలా మర్చిపోయినా.
నీకు అసలు మ్యాటర్ చెప్పలేదు నన్ను, ఇంక నేనేం అరవలేను. జాగ్రత్త.
అన్న ఆయన చెప్పినట్టు తెచ్చినాం కదా, కబోర్డ్లో పెట్టమన్నాడు కదా.
ఫుడ్డా
కబోర్డ్లో పెడితే తీసుకుంటుంది అన్నాడు కదా.
బా అట్లా నా నేను ఒప్పుకోను. నన్ను కూడా అడగాలి కదా అన్న, నేను చూడాలి కదా.
సరే ఆయన చెప్పినట్టు చేద్దాం. ఫస్ట్ కబోర్డ్లో పెడితే వస్తుంది అని చెప్పి అన్నాడు కదా, అటు తీసుకుపోయి పెడదాం అన్నా. కిటికీ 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 అన్నా.
ఇది ఆఫ్ అయిపోయింది, సారీ గైస్, ఇది ఆఫ్ అయ్యింది. నేను ఇక్కడ బటన్ టచ్ పెట్టాను.
అన్నాడు చూడనట్టు కనబడింది.
యాడా
నువ్వు కనబడాల నీకు ఇప్పుడు బ్లూగా ఆ కిటికీ కాడ
యా ఇది ఏందో అనిపించింది.
ఏంది అనిపించింది?
అవా ఎన్ని ఉన్నావా? అవా ఇక్కడ ఉంటే మాకు కనపడవా?
నువ్వు ఏది పెట్టినా కావాలని వచ్చిందేమో.
అవా నీకోసం ఫుడ్ తెచ్చాము, ఉన్నావా అవా? ఏంది
లేదు నాకు అడగను వచ్చింది.
ఇది చూడు, పైన చూడు, ఏంది ఇది?
ఏంది ఏలు ముద్ర ఉంది?
ఈ ఫింగర్స్ ఎవరివి?
ఎవరు
ఏ అంత పైకి ఎవరు రాస్తారు?
అన్నా? అదే నిజమేనా? ఏడేముంది?
ఇటు చూడు. అవ్వ ఏందని చెప్పాలంటే ఇట్లా మనకు
ఏడు చూడు, కాళ్ళు ఇంత పైకి కాళ్ళు
అవును గైస్, ఉందా
చేతులు అయితే పెట్టచ్చు అంత పైకి.
గోపురం క్లారిటీ ఉన్నదా గైస్? మీరు చూసుకోవచ్చు వెనక్కిరా లైట్ అయ్యి. మీరు ఈ వాల్ చూడండి, ఈ వాల్ పైన ఇంత హైట్గా ఓకే చేతులతో వేయచ్చు, it's possible. ఈ కాళ్ళు ఎట్లా వెళ్ళాయి?
అంత పైకి అంటే కష్టమన్నా, అంత పైకి అంటే కాళ్ళతో కష్టం.
అది అండ్ ఇది హిందీ కొంపతీసి అవ్వ హిందీ అవ్వనా? ఏ హిందీ అవ్వ అంటే అరుస్తుంది చూడు,
అవును పైన అరుస్తుంది.
పిచ్చి కరుస్తాను.
అదే నా పైన ఎక్కడ అరుస్తుంది?
గైస్ ఇలాంటివి ఆనందపరుస్తూ ఉంటాయి అప్పుడప్పుడు మిస్టరీస్. రెండు మూడు రోజులు ఈ మెమరీస్ మనం మర్చిపోతాం.
నా ఇదేంది ఇదే?
ఏయ్ అవ్వదేనా?
అవ్వ అంతలో కమ్మలేస్తుందా?
ఇది న్యూ మోడల్, ఓల్డ్ మోడల్ కూడా కాదు. ఏయ్ ఇది లైటింగ్ ఉంటే ఫ్లాష్ ఆన్ అవ్వట్లేదని తీసిన.
అవ్వా నీ కమ్మ తీసుకొని పోతా. ఏంది రాదా? వచ్చేసింది. Very nice. మన కారులో పెట్టుకున్నాం.
వద్దులేనా, మనకెందుకా?
ఏ గమ్మనుండు,
గమ్మునుండా
మనకెందుకంటావు?
తీసుకోపోకూడదు.
నేను దొంగతనం చేస్తానా? అవ్వా ఈ కమ్మ తీసుకొని పోతున్నా.
నా చెట్టు చూడనా అన్నా, వద్దునా, అక్కడ పెట్టి వద్దు, సాహసాలు వద్దు మనకి ఇప్పుడు ఈ టైంలో. అది పెట్టి కమ్మ ఆడున్నాడు
సాహసంలే ఈసార్లే వన్స్ ఫిక్స్. మామూలుగా నేను ప్రైస్ పాము లాంటిది అనుకుంటా తమ్ముడు, అలాంటివి తీసుకున్నా అంటే ఇంక వదలను.
పెట్టి.
బాగుంది కదా, మన థార్లో పెట్టుకుందాం. సోలోగా డ్రైవ్ చేసుకున్నప్పుడు దీంతో మాట్లాడుకుందాం. గోస్ట్ గోస్ట్ కలర్ తీస్తాం. తమ్ముడు లైట్ ఆఫ్ చేసి, లైట్ ఆఫ్ చేసి చూద్దాం. ఓకే,
అసలే కనబడుతుంది. మన గోపురం అయితే
నైట్ విజన్ తెచ్చినావా?
నైట్ విషన్ హ్యాండ్ తెచ్చిన.
తీసుకో తీసుకో, నైట్ విజన్ తీసుకో తీసుకో తీసుకో.
అవ్వా ఓ అవ్వా
పట్టుకో. అందులోనే ఉంది. ఇది పట్టుకో. ఈ విడితి జాగ్రత్తగా ఉండు. గోప్రో ఆఫ్ చేసి. Okay done. Okay okay, ఏం కాదులే. ఇది ఆఫ్ చేసి అవసరం లేదు, ఒకటి చాలులే. అవన్నీ బట్టి కానీ రికార్డ్ అవుతుందా? మేము రికార్డ్ అవుతున్నామా అవ్వా? మా దగ్గర ఎటువంటి లైట్ లేదు అవ్వా. నువ్వు ఏమన్నా అంటే నేను మామూలుగా రోజు తాగి ఎవరైనా తిడుతూ నిన్ను కొడుతూ ఉంటారు, వాళ్ళలాగా తాగేదానికో కొట్టేదానికో రాలేదు అవ్వా. నిజంగా నువ్వు చనిపోయి పది రోజుల క్రితము, మళ్ళీ మూడు రోజుల క్రితము ఒక అతనికి కనిపించావంట, అన్నం కావాలి అని అడిగావంట. నేను రోజు పెడతా అవ్వా, కనపడవ్వా, రోజు తెచ్చి పెడతా అవ్వా.
చెప్పరా, నేను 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 మాటిస్తే తప్పుతా తమ్ముడు?
లేదు లేదు.
అవ్వా నేను మాటిస్తున్నాను అవ్వా, కనపడవా? నేను అందరిలా కాదు. నువ్వు ఏమన్నా అందరూ ఇక్కడ కొందరు కొందరు బిహేవియర్లో వస్తారు, వాళ్ళు ఏదో కష్టాల్లో సుఖాల్లో తాగేదానికి వస్తారు. ఆ తాగిన కైపులో నిన్ను తిట్టడం కానీ కొట్టడం కానీ ఏమైనా చేసి నువ్వు చనిపోయావా, లేక నువ్వు హెల్త్ బాగాలేక చనిపోయావా, ఏమైంది అవ్వా నీకు? అవ్వా ఆ వెనకాల ఉన్న ఇల్లు ఎవరిది? ఏ
బా ఏమి వాయిస్ వినపడలా?
అవ్వా వెనకాల ఉన్న ఇల్లు ఎవరిది? ఈ ఇల్లు ఎవరిది? అసలు నువ్వు ఎవరు? ఈ పైన ఎవరు రాశారు ఇదంతా? అవ్వా జుమ్కి కూడా నా దగ్గరనే ఉంది. నీకు ఆ జుమ్కీలో వేసుకునే కూతురు కూతురు ఏమైనా ఉందా? జుమ్కి నా దగ్గర ఉందా? ఏడైనా వేసినా? ఇది గోల్డ్ కాదండి, ఇది ఏ ఇది గోల్డ్ కాదు. గోల్డ్ ఉంటే నేను అసలు టచ్ చేయను కూడా టచ్ చేయను. మామూలుగా మనం కౌకూరు బాలాజీ టెంపుల్ ఉంది చూసారా? కౌకూరు కాదు, ఇంకో ఏదో ఊరు ఉంది, కౌకూరు మస్తాన్ బాబా. మన చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర వెళ్తే మా సిస్టర్కి ఇలాంటి షాప్ ఉంది. అంటే మన సబ్స్క్రైబర్ సిస్టరు, ఆవిడ దగ్గర జత మూడు వందల యాభైకే దొరుకుతాయి అలాంటివి ఇవి. ఇట్రా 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 ఇట్రా. ఈడ ఎవరో ఉన్నారు, ఈడ నిజంగా ఉన్నారు, నిజంగా ఉన్నారు.
తేడా ఎవరు?
రికార్డ్ అయి ఉంటుంది, నైట్ విజన్లో కదా రికార్డ్ అయి ఉంటుంది. యాడికి పోతుంది
ఏందిరా
నిజంగా? అవా అవా ప్రామిస్ అవా, నేను నిన్ను తిట్టేదానికో కొట్టేదానికో, లేదంటే నీ ఆత్మను బంధించేదానికో, లేదంటే నువ్వు నిజంగా ఏమైంది అవా, నీకు ఎవరు చంపారు, నువ్వు ఎందుకు ఇక్కడ ఉన్నావు? ఏమన్నా చనిపోయిన తర్వాత కొద్ది రోజులు ఆత్మలు ఉంటాయి కదా, అలా ఉన్నావా రెంట్కి, లేదంటే ఇక్కడనే ఉండిపోవాలని ఉన్నావా? భయం వేస్తుందా? భయం వేస్తుంది.
ఏంది నువ్వు ఇప్పుడు చెప్పిన తర్వాత భయం వేస్తుంది. ఇక్కడ కనబడింది ఊరినే చెప్పిన నాకైతే ఆడైతే కనబడిందా?
ముందు ఒరే నిజంగా కనబడిందా? ఏం తగ్గింది?
సరే, ఇదంతా చూపించక మనకి ఫస్ట్ ధైర్యం చెప్పి అతని సిచ్యువేషన్ వీడియో రికార్డ్ చేసుకో, మన వీడియోలోనే యాడ్ చేద్దాం.
సరే.
ఈ ఇప్పుడు అతని హెల్త్ బాగైనంత వరకు ఈ వీడియో అయితే పెట్టానండి. ఈరోజు డేట్ కూడా చూపిస్తా, ఎందుకంటే నేను ఈ వీడియో పెడితే ఈ వీడియో చూసి నిజంగానే ఏదో ఉందని చెప్పేసి ఫీల్
ఇప్పుడు ముందుగానే అసలు దుప్పటి కప్పుకొని ఒక గంట రెండు గంటలు తిట్టలేదు, ఇంక ఇది కానీ చేసినాడు అనుకో ఇంక షాక్ అయిపోయి.
చూసుకోండి. ఇది అక్టోబర్ పది. Hey Siri, hey Siri,
Mm.
what is the date today?
It's Thursday, the fifth of October, twenty twenty-three.
Okay, relax. ఇది ఎందుకు తీశానంటే, నువ్వు అలా వీడియోలు తీసి ఆయన ముందే భయపడుతున్నాడు కదా, నువ్వు ఎందుకు వీడియో పెట్టావు అంటారేమో. ఆయన బాగా అయినాక పెడతా ఉన్నా. ఏ
అని చెప్పే దాంట్లోనే ఎవరో లేడీ వాయిస్ అయితే వాయిస్ వచ్చింది అన్నాడు.
ఏంది
లేడీ వాయిస్
ఈ మధ్యన మనకు గజ్జలు, లేడీ వాయిస్లు వద్దంటే వినపడుతున్నాయి. ఏ చూడు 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 చూడు, దాచుకోనింది. అవా ఇదో అవ్వా, నీది నీకు ఇచ్చేస్తానా బావా. నేను రావట్లేదు. ఇది రైట్, ఓకే. ఇది ఇక్కడ అవ్వా, నీ జుమ్కా పెట్టేసిన.
అన్నా లేడీ
ఏడా
బ్లూ చీర ఇందాక నుంచి అదే ఆడే ఏ పక్క ఏడన్నా ఏడన్నా
ఈడ నువ్వు నిలబడితే ఈడ కనపడిందా?
ఏ నుంచి ఇటు తిరిగా చూసానా, ఏడు నిలబడుకోనిందిరా.
క్యాప్చర్ చేసావా?
నిజం క్యాప్చర్ చేసిన. అన్నా ఓదు పరిగిస్తుంది చూసా.
ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూశారు కదా, మీకు అర్థమైంటుంది. అక్కడ ఏదో ఎవరో కనపడుతున్నారు, వాళ్ళ మనుషుల ఆత్మల అనేది పక్కన పెడితే, మనోడు తరుణానా ఇక్కడ ఎవరో కనపడ్డారనగానే నేను సర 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 అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఎవ్వరు కనపడలేదు. మనోడు భ్రమపడ్డాడా లేదంటే కన్నా ఇంకేదైనా అనుకుందామంటే అక్కడ కొంచెం అక్కడక్కడ మనకు ఒక శారీ లాగా కొన్ని రూపాలు అయితే కనపడ్డాయి కదా. అవి నాకు తెలిసి నైట్ టైంలో అక్కడ పెట్రోల్ బంక్ అవన్నీ ఉన్నాయి కదా, ఆ వాటి తరపున లారీలు వచ్చి పోతూ ఉంటాయి కదా. కొందరు ఎవరైనా ఆడవాళ్ళు పక్కనే రోడ్డు వాళ్ళు ఎవరన్నా నైట్ టైంలో అక్కడ ఉండే వాళ్ళు ఏమైనా కనపడ్డారేమో ఆ కెమెరాలో. ఆ తర్వాత ఎవరు కనపడలేదు కదా, అదే భ్రమలో తరుణ్ ఏమైనా అన్న ఇక్కడ ఎవరో కనపడ్డాడని చెప్పాడేమో అనుకున్నాను. అండ్ వీడియో మొత్తం చూశాక మీరే జడ్జిమెంట్ ఇవ్వండి, ఎందుకంటే ఒక ఏదైనా ఆత్మ ఉంటే కన్నా అంత క్లియర్గా కనపడుతుందని అయితే నేను భావించను. ఎవరైనా మనుషులు ఉండొచ్చు, లేకపోతే ఇంకెవరైనా ఆడవాళ్ళు ఉండొచ్చు. మొత్తానికి అయితే ఇక్కడ ఈ వీడియో ఇక్కడే ఎండ్ ఎండ్ అయితే చేస్తున్నాను.